చేయాలో చూపిస్తాను, పదండి. Very very good morning. ఈరోజు అయితే తెల్లారగట్ల 4 అయ్యింది. ఇంకా అప్పుడు రాత్రి నుంచి మాకు కరెంట్ లేదు, అందుకని పులిహోర అయితే చేసేస్తున్నాను. ముందర వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. అలాగే ఒక గిన్నెలో చింతపండు కూడా నానబెట్టేసుకుని పక్కన పెట్టాను. బాగా నానాలి కదా మరి. దంచుకున్న అల్లం కూడా వేసేసుకోవాలి. అల్లం వేస్తేనే పులిహోరలో టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి కలపండి ఇది. దీంట్లోనే మినపప్పు ఆవాలు కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే పచ్చెనపప్పు కూడా వేసేసుకోవాలి మనం. పులిహోరలో కొంచెం పచ్చెనపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది మనకి, అది నాని కూడా టేస్ట్గా ఉంటుంది. పులిహోరలో పచ్చెనపప్పు చాలా బాగుంటుంది. చూసారు, ఫ్రెష్ కరివేపాకు. దీంట్లోనే పచ్చిమిరకాయలు, ఎండుమిరగాయలు కూడా నేను వేసేస్తున్నాను. వర్షం 4 రోజుల నుంచి కురుస్తూనే ఉందండి వర్షం. ఇప్పుడు కూడా వర్షమే. నిన్న పిల్లలు వెళ్ళి అయితే వచ్చేసారు స్కూల్ నుంచి. మరి ఈరోజు స్కూల్ ఉందో లేదో తెలీదు. వర్షం పడుతూనే ఉంది. అందుకని రాత్రి అంతా కరెంట్ తీసి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడే ఇచ్చారు కరెంటు. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు నేను ఎక్కువ వేస్తున్నాను. దీంట్లోనే ఇప్పుడు మనం పసుపు కూడా వేసేసుకోవచ్చు. పసుపు కూడా వేసేస్తున్నాను నేను. అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇది నేనే పట్టుకుని నేనే వీడియో తీస్తాకి కొంచెం ట్రబుల్ అయిపోతుంది నాకు, కుదరతలేదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఈ వర్షాకాలం ఎలాగైనా ప్రాబ్లం అండి బాబు, పిల్లలు స్కూల్కి పంపించాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మాదేమో జర్నీ ఎక్కువ, వేరే ఊరు వెళ్ళాలి స్కూల్కి. పిల్లల కోసం అయితే భయం వేస్తుంది. ఏటు గొట్టు మించి వెళ్ళాలి కదా, మాది పల్లెటూరు కాబట్టి ఏటు గొట్టు ఉంటుంది. స్కూల్కి పంపాలంటేనే భయం వేసేస్తుందండి. ఏ లోపల మనం రైస్ ఉడికిపోయింది, చల్లారబెట్టుకో. చూసారా, రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో తీసేద్దాం. చూసారా ఫ్రెండ్, అన్నం అయితే బేషన్లోకి వేస్తాను. ఎందుకంటే ఇది టిఫిన్కి పిల్లలకి బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా కర్రీ ఏం వండుతాలో, ఒకవేళ చేస్తే బంగాళదుంప ఫ్రై చేస్తాను దీంట్లోకి. చూసారా, అన్నం అయితే చల్లారుతుంది. దీంట్లో మనం ఒకటి వేయాలి. ఈ అన్నంలో కొంచెం మనం ఆవపిండి అనేది వేసుకోవాలి. ఈ వేడి మీద కాకుండా కొంచెం ఆవపిండి వేసుకుని కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆవపిండి వేసి మొత్తం కలుపుకోవాలి ఒకసారి మనం. ఇదేంట్రా బాబు ఇంత పొద్దున్నే ఇంత టిఫిన్ చేసేస్తుంది అనుకోకండి. పిల్లలకి భోజనం ఇదే పెట్టేస్తాను టిఫిన్ కింద. ఎందుకంటే టిఫిన్ చేస్తాక రాత్రి కరెంట్ లేదన్నాను కదా, మినపప్పు అయితే నానబెట్టలేదు, ఇంక ఇదే టిఫిన్ కింద పెట్టేసేసి కొంచెం బాక్స్ లంచ్ కూడా ఇదే పెట్టేద్దాం అనేసి. సరే, ఇప్పుడు మనం చింతపండు వేసేసుకుందామండి. చింతపండు చిక్కగా వేసుకోవాలి.
చింతపండు వేస్తాం కదా, ఒక్కసారి అంతా కలపాలి. అందరూ పులిహోర చేస్తారండి, అందరిలాగా అందరూ ఒక్కొక్కలా చేస్తారు, అందరూ ఒకలాగే చేయరు కదా. ఇదైతే నా స్టైల్లో మా అమ్మ నాకు నేర్పించిన దాంట్లో ఇలా చేస్తున్నాను. మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. కానీ చాలా బాగుంటుంది పులిహోర అయితే, కడుపు నిండా తినాలనిపిస్తుంది పులిహోరని కూడా. ఈ పులిహోరలో ఇంకా టేస్ట్ని పెంచాలంటే ఈ బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. బెల్లం అయితే పులిహోర టేస్ట్ ఇంకా టేస్ట్గా పెరుగుతుంది, ఇంకా పెంచుతుంది కూడా. ఈ బెల్లం వేసుకోకుండా అస్సలు ఉండకుండా చాలా బాగుంటుంది. చూసారా పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు ఎలా కనబడుతున్నాయో, ఎంత అందంగానో. ఇంకా కొంచెం ఎగరాలండి, ఇది ఎగిరి ఆయిల్ పైకి వస్తే ఇది చింతపండు గుజ్జు అయినట్టే. బెల్లం కూడా కరగలేదు ఇంకా, మనం అచ్చు కింద వేసాం కదా, వచ్చేస్తుంది దగ్గరికి. ఇందులో రైస్ కూడా చల్లారిపోయింది. పొద్దున్నే లెగాలంటే లెగలేకపోతున్నానండి, ఇది వర్షం పడుతుంది కదా. పిల్లలకి లెగిసి బాక్సులు పెట్టాలంటే నా వల్ల కావట్లేదు. 4ంటికే మొదలెట్టేసి వస్తుంది వంట. నేను ఎన్నింటికి లేపుతున్నాను? 3:30కి పెట్టుకుంటే 4ంటికి లెగుతున్నాను, 4ంటికి స్టార్ట్ చేస్తున్నాను వంట. పిల్లలేమో ఒకలేమో 5:30కి వెళ్ళిపోతారు, ఒకలేమో 6ంటికి వెళ్ళిపోతారు. టైం చూస్తే టైం అయిపోతుంది. అలా ఉంటుంది మరి పిల్లలతో. చూసారా ఆయిల్ అనేది విడుదల చేస్తుంది బయటికి. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి రైస్లో కలిపేసుకోవచ్చు. చూసారా ఇలా ఆయిల్ అనేది వదలాలి. చూసారా ఆయిల్ వదులుతుంది కదా, ఇప్పుడు మనం కలిపేసుకోవచ్చు. ఆఫ్ చేసి గ్యాస్. పులిహోరలోకి తాలింపు వేసేస్తున్నాం. చూసారా ఎంత వేడిగా ఉందో, చూసారా వేస్తాం కదా. ఇప్పుడు అంతా ఒక్కసారి కలిపేసుకుందాం. కానీ ఇన్నిసార్లు చెప్తాను అనుకోకండి, ఇలా మీరు ఒక్కసారి చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా పులిహోర అంటే అస్సలు వదలరు. ఇంక మాట మాటకి పులిహోరే చేయమంటారు. అయిపోయిందండి, చూడండి మీకు కనపడుతుందో లేదో, పులిహోర అయితే అయిపోయింది. చూసారా సూపర్గా కుదిరిందండి పులిహోర. ఎందుకంటే ఇది బేషనీలో చేశాను కదా, మీకు కనపడుతుందో లేదో సరిగ్గా. చూసారా ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా చాలా బాగుంది. అయిపోయిందండి పులిహోర. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను, నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు వరకు చూసారు ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. బాయ్ అండి. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి, పులిహోర సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఉంటానండి.